హలో గాయ్స్, ఇవాళ ఈ ఛానల్ ఓనర్ కొంచెం నాకు కాంట్రాక్ట్ ఇచ్చి నన్ను తీయమని చెప్పింది. ఇగో ఈమెనే. ఇవాళ లొల్లి ఏంటంటే వీటి మీద, ఈ స్కూటర్. సో జర్మనీలో ఈ స్కూటర్స్ మీకు అందరికీ ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఇవాళ దీని గురించి కొంచెం మాట్లాడదాము. సో వీటి గురించి వచ్చేసి ఏంటంటే ఇవి బ్యాటరీతో నడిచే ఈ స్కూటర్స్ అంటారు. యూరప్లో ఇలాంటివి చాలా ఉంటాయి. సో దీంట్లో రకరకాల కంపెనీస్ ఉన్నాయన్నట్టు. ఇప్పుడు నేను ఫస్ట్ చూసిందేమో అది నార్మల్గా లైట్ రెడ్ కలర్లో ఉంటే, పింక్ కలర్లో ఉంటే, ఇది బ్లూ కలర్లో ఉంది. అంటే ఒక్కొక్క కంపెనీ ఇలాంటి, ఇదేమో టైర్, ఈ కంపెనీ వచ్చేసి టైర్, అదేమో ఓయి విఓఐ. సో వీటి గురించి ఏంటంటే వీటిని యూజ్ చేయాలి అని అంటే ఫస్ట్ 10 యూరోస్ పెట్టి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అంటే వీటికి సంబంధించిన అప్లికేషన్స్ ఉంటాయి ఇందులో Google Play, I mean play స్టోర్లో. సో వీటికి సంబంధించిన అప్లికేషన్స్ ఉంటాయి వాళ్ళ కంపెనీస్ పేరు మీద. ఫస్ట్ వాటిని స్టార్ట్ చేయాలి అని అంటే 10 యూరోస్ పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. దాని తర్వాత వాటిని యూస్ చేసేటప్పుడు ఎవ్రీ 1 అవర్కి 1 యూరో పడుతూ ఉంటుంది. మీరు ఎంత దూరం అయినా పోవచ్చు 1 అవర్ వరకు. అండ్ కొన్ని ఏమో హాఫ్ అన్ అవర్ ఉంటాయి, కొన్ని ఏమో 1 అవర్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని కార్పొరేట్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి వీటి మీద. ఇక అవన్నీ మాట్లాడితే వీడియో చాలా పెద్దది అవుతుంది. ఇప్పటికే మా ఓనరు అదవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే,
మధ్యలో ఆపేయచ్చు.
సో వీటిని ఎట్లా అంటే ఇష్టం వచ్చినట్టు వాడి ఎక్కడ పడితే అక్కడనే వేస్తారు అన్నట్టు. సపోజ్ ఇక్కడ నుండి బస్ స్టాండ్ పోవాలంటే అక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొని అక్కడి నుంచి బస్ స్టాండ్లో పెట్టి అక్కడ ఎక్కడ పడితే అక్కడ పారేసి మొత్తం మనం బస్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. యూరోప్ మొత్తంలో సేమ్ వీటిని ఎట్లా అంటే ఇష్టం వచ్చిన చిత్తు పేపర్ లాగా ఇష్టం వచ్చినట్టు వాడేస్తారు అన్నట్టు.